ఈ నెల పదమూడున పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల srikalahasti పర్యటనను విజయవంతం చేయాలని డీసీసీ అధ్యక్షులు బాలగురువం పిలుపునిచ్చారు. srikalahasti ప్రెస్ క్లబ్ లో కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. పీసీసీ అధ్యక్షురాలు షర్మిల srikalahasti పర్యటన ఈ నెల పదమూడున జరుగుతున్నట్లు తెలిపారు. పర్యటన సందర్భంగా పదమూడున మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆర్జీఆర్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సమావేశానికి హాజరవుతారని అన్నారు. తిరుపతి జిల్లాలో పార్టీ పదవులు పొందిన నాయకులకు క్షేత్ర, మండల, నియోజకవర్గ, జిల్లా స్థాయిలో పార్టీ బలోపేతం గురించి మాట్లాడతారని ఈ సందర్భంగా తెలిపారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తుందని అన్నారు.
ఈ దినమున ఇక్కడ మీడియా మిత్రులు కలవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఏ పార్టీ వచ్చినా ఫస్ట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ మీడియా ఉంటేనే ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు, అది చిన్న పార్టీ కావచ్చు పెద్ద పార్టీ కావచ్చు, మామూలుగానే వస్తారు. కానీ వాళ్ళు స్థాయిని పెరిగే కొంది ఈ మీడియా మిత్రులు కూడా మర్చిపోతూ ఉంటారు. కానీ కాంగ్రెస్ పార్టీ అటువంటిది కాదు. ఆ రోజైనా ఈ రోజైనా కాంగ్రెస్ పార్టీ గురించి మీకు అందరికీ తెలుసు. ఈ రోజు వరకు ఏ ఏమీ లేకపోయినా కూడా పోరుకాడుతున్నారంటే కాంగ్రెస్ పార్టీలో చేరి ఈ రోజు కాదు రేపైనా కాంగ్రెస్ పార్టీ రావాలా, మన దేశం బాగుపడాలంటే మళ్ళా కాంగ్రెస్ పార్టీ వస్తేనే మన దేశం బాగుపడుతుంది, మన రాష్ట్రం బాగుపడుతుంది. ఇది మాత్రం మన మీడియా మిత్రులు మాత్రం ఒక్కసారి ఆలోచించి మీకు ఎప్పుడో అవకాశం వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ గురించి నాలుగు మాటలు మంచిగా రాస్తే చాలా ఆనందపడతాం. ఇంకొకటి ఏంటంటే
వాతావరణంలో చేయలేదని చూసుకుంటూ ఎంతో ముందుకు వెళ్తా ఉంది. ఒక జిల్లా అధ్యక్షుడిగా నేను వెళ్ళాను, పటేల్ గారి దగ్గరికి వెళ్ళాను, ఆయన కూర్చున్నాము, డిస్కస్ చేసాము, మాట్లాడాము. మా ప్రోగ్రామ్ మన ప్రోగ్రాము కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రామ్ బలోపేతం చేద్దాము, మీరందరూ కనీసం పిలిచాము. కానీ ఆయన ఏంటంటే, లేదండి మీ పని మీరు మీరు కార్యక్రమం చేయండి, ఏదో నా పని చేసుకుంటా పోతానండి, కాబట్టి నన్ను వదిలేయండి సార్ అని చెప్పి అన్నారు. చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా బలవంతం చేసే పార్టీ కాదండి. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళతో కాదు, కొన్ని వందల మంది వేల మంది క్రియేట్ చేసి ఈ రోజు కోట్లాది మందికి రాజకీయ భవిష్యత్తు లక్ష్యం పెట్టే పార్టీగా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. అదే కాంగ్రెస్ పార్టీలో ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా మేమైతే వీలైనంత వరకు అందరినీ సమన్వయం చేసుకోవడానికి, కలుసుకోవడానికి ప్రయత్నిస్తాం తప్ప వదిలేసుకోవడానికి అయితే, ఒకటి తగ్గించుకోవడానికి అయితే మేము ప్రయత్నించాం. మేము వీలైనంత వరకు రేపు వెళ్తాము, రేపు అందరితో సమన్వయం కలుసుకుంటాం, కలుసుకుని మాట్లాడతాము. వస్తే హ్యాపీగా ఫీల్ అవుతాము, రాకపోతే ఇక్కడ మేము ఏం చేసినట్టు లేదు.
దాని వాళ్ళ ఎలక్షన్ అయిపోయిన తర్వాత
సార్, ఇప్పటికీ కాంగ్రెస్ కాంగ్రెస్ ఏదైతే ఎలక్షన్ అయిందో, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, వాస్తవానికి ఏంటంటే వైఎస్ఆర్సీపీలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ కూడా కాంగ్రెస్ ఓట్ బ్యాంకు. కాబట్టి కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ నుంచి ఆ వైఎస్ఆర్సీపీ నుంచి మా ఓట్ బ్యాంక్ ఏ విధంగా తీసుకోవాలో మాకు తెలుసు, పోయినటువంటి వాళ్ళు ఏ విధంగా తిరిగి వస్తారో కూడా మాకు తెలుసు, ప్రజల దగ్గర నుంచి ఏ విధంగా ఉంటారో మాకు తెలుసు, ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ మార్చుకోవాలో కూడా మాకు తెలుసు. సో వైఎస్ షర్మిలారెడ్డి గారు అంత ఈజీ అయినటువంటి లీడర్ కాదు, చాలా పోరాట పటిమ కలిగినటువంటి లీడర్. ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, ఈ నెల పదమూడవ తేదీ సాయంకాలం మూడు గంటల నుంచి ఐదు గంటల లోపు కాలంలో ఆర్జీఆర్ కళ్యాణ మండపం నందు srikalahasti నియోజకవర్గంలోనే తిరుపతి జిల్లా మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. జిల్లా స్థాయిలో మీటింగ్ ఏర్పడుతుంది కాబట్టి జిల్లా స్థాయిలో ఉన్నటువంటి నియోజకవర్గ సమన్వయకర్తలు, మండల అధ్యక్షులు, జిల్లా ఇన్ఛార్జీలు, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఎవరెవరికైతే పదవులు ఉన్నాయో ప్రతి ఒక్కరిని కూడా అక్కడికి వస్తారు. వారందరికీ కూడా పార్టీ యొక్క అభివృద్ధి ధ్యేయంగా ఏ విధంగా పార్టీని ముందుకు తీసుకెళ్లాలి.